దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడలైన మీ అందరికీ వందనములు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి ఆది కాండము 32వ అధ్యాయము 29వ వచనమును మనము చదువుకుందాం. అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపుమనెను. అందుకు ఆయన, నీవు ఎందు నిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతనిని ఆశీర్వదించెను. మనము చదువుకున్నటువంటి ఈ లేఖన భాగమును మనము గమనించినప్పుడు యాకోబును ప్రభువు దీవించినటువంటి సందర్భాన్ని మనము చూడగలం. యాకోబు తన మేనమామైనటువంటి లాబాను దగ్గర 20 సంవత్సరాలు కొలువు చేశాడు. అలా కొలువు చేసిన తర్వాత తిరిగి తన స్వంత దేశానికి యాకోబు బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత యబ్బోకు అనేటువంటి రేవు దగ్గర ఒక్కడే మిగిలిపోయాడు. తనతో పాటు వచ్చిన వారందరినీ కూడా పంపించి వేసి ఆ యబ్బోకు రేవు దగ్గర ఒక్కడే మిగిలిపోయి ఆ రాత్రి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నా. అలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు యాకోబునకు ప్రత్యక్షమయ్యా. దేవుడు ప్రత్యక్షమైనప్పుడు యాకోబు దేవుని యొక్క పాదములు పట్టుకొని ప్రభువుని అడుగుతున్నాడు, అయ్యా నీవు నన్ను ఆశీర్వదించు అని ప్రభు యొక్క పాదాలు పట్టుకొని ప్రభువుని బ్రతిమలాడుతూ ఉన్నా. అలా బ్రతిమలాడుతూ ఉంటే రాత్రంతా గడిచిపోయింది. తెల్లవారిపోతుంటే ప్రభు అన్నాడు కదా, యాకోబు తెల్లవారుతున్నది, నన్ను పోనిమ్ము అని అనగా యాకోబు అన్నాడు, ప్రభువా నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను వదిలిపెట్టను అని చెప్పి ప్రభు యొక్క పాదములు పట్టుకొని ఆశీర్వాదముల కోసము బ్రతిమలాడాడు. అలా బ్రతిమలాడినప్పుడు ప్రభువు యాకోబును అడిగాడు కదా, నీ పేరేంటి అనంటే యాకోబు అని అన్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు, ఇప్పటి నుంచి నీ పేరు యాకోబు అనబడదు గాని ఇశ్రాయేలు అని నీవు పిలువబడతావు అని యాకోబును దేవుడు ఇశ్రాయేలుగా మార్చాడు. అలా మార్చిన తర్వాత ఇప్పుడు యాకోబు ప్రభువుని అంటాడు కదా, అయ్యా నీ పేరేంటో నాకు తెలియచేయి అని అన్నప్పుడు, ఎందు నిమిత్తమో నీవు నా పేరును అడిగావు యాకోబు అని ప్రభువు యాకోబును ఆ స్థలములో ఆశీర్వదించాడు. ఈ రోజున దేవుని యొక్క వాగ్దానమును వింటున్న దేవుని బిడలారా, యాకోబు ఆశీర్వదించబడటానికి గల కారణం ఏంటంటే దేవుని యొక్క పాదములు పట్టుకొని బ్రతిమలాడాడు. ఆశీర్వాదాలు రావాలి అనంటే దేవుడు మాత్రమే దానికి మూలము అని. నేను ఆశీర్వదించబడాలి అనంటే నా దేవుని కటాక్షము, నా దేవుని కనికరము నా మీద ఉండాలి, ఆయన మాత్రమే నన్ను ఆశీర్వదించగలడు అని దేవుని పాదములు పట్టుకొని బ్రతిమలాడాడు, గోజాడాడు. యాకోబు ఆశీర్వదించబడ్డాడు. ఈ రోజున దేవుని మాటలు వింటున్న దేవుని బిడలారా, యాకోబు వలె ఆశీర్వాదముల కోసము నీవు కూడా ఎదురు చూస్తా ఉన్నావా? యాకోబును ఆశీర్వదించినటువంటి దేవుడు నిన్ను కూడా తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదములో నీవు స్వంతం చేసుకోవాలి అనంటే, ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదములో నీవు స్వతంత్రించుకోవాలి అనంటే, యాకోబు ఎలాగైతే ప్రభు యొక్క పాదములు పట్టుకుని బ్రతిమలాడాడో, ఈ రోజున ప్రభు యొక్క పాదములు పట్టుకొని బ్రతిమలాడో. ఈ రోజున నీ ప్రార్థనలో దేవుడు వింటూ ఉన్నాడు. ఆయన పాదములు పట్టుకొని ఆశీర్వాదాల కోసము గోజాడుతూ ఉన్నావు కదా, ఆయన పాదములు పట్టుకొని ఆశీర్వాదాల కోసము బ్రతిమలాడుతూ ఉన్నావు కదా, నీ మనవులో ప్రభువారు వింటూ ఉన్నాడు కనుక యాకోబును ఆశీర్వదించినటువంటి దేవుడు నిన్ను తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. నిన్ను ఆశీర్వదించటం మాత్రమే కాదు, కానీ అనేక మందికి నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. కనుక యాకోబును ఆశీర్వదించిన దేవుడు తన శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదములో నీ మీద అనుగ్రహించి తన గొప్ప దీవెనలో మెండుగా ప్రభువు నీకు అనుగ్రహించునుగాక.